హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా తెల్లగా మెరిసిపోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. దానికోసం వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ సమయాన్ని కూడా వృధా చేసేస్తూ ఉంటారు. లేదంటే మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. అలా వాడటం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా మన ఇంటిలో సహజ సిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా ముఖం మీద మురికి, దుమ్ము, ధూళి ఇలా అన్ని రకాల సమస్యలను తగ్గించుకోవచ్చు. దీనికోసం ఒక గిన్నెలో వేప ఆకులను తీసుకోవాలి. వేపలోని vitamin A, C, carotenoids, linoleic వంటి సమ్మేళనాలు చర్మానికి అవసరమైన పోషణను అందిస్తాయి. Anti inflammatory, antibiotic, antioxidant, anti fungal లక్షణాలు చర్మ సమస్యలను తగ్గించడానికి సహాయపడతాయి. అలాగే కాలుష్యం, యూవీ కిరణాల కారణంగా ముఖం రంగు తగ్గుతుంది, నిర్జీవంగా మారుతుంది. ఈ సమస్యను తగ్గించడానికి వేప చాలా బాగా సహాయపడుతుంది. ఆ తర్వాత 5 లేదా 6 లవంగాలను తీసుకోవాలి. లవంగాలు చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. లవంగాలలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీసెప్టిక్ లక్షణాలు మొటిమలు రాకుండా కాపాడతాయి. అలాగే యుజినాల్ అనే సమ్మేళనం ముఖ కాంతిని పెంచడానికి సహాయపడుతుంది. అలాగే వృద్ధాప్య సంకేతాలు ఆలస్యమయ్యేలా చేస్తుంది. లవంగాలు, వేప ఆకులు తీసుకున్న తర్వాత నీటిని పోసి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. దాదాపుగా 7 నుంచి 10 నిమిషాల పాటు మరిగిస్తే వేపలోను లవంగాల్లో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. చర్మానికి కావాల్సిన తేమ అందుతుంది. వేపలో ఉండే గుణాలు ఎక్స్ఫ్లైట్గా పనిచేసి చర్మ రంధ్రాల్లోని మురికిని తొలగిస్తాయి. చూసారుగా, నీరు మారింది అంటే వాటిలోని పోషకాలు నీటిలోకి చేరినట్టు. వేప ఆకులలో యాంటీ ఆక్సిడెంట్స్, మాయిశ్చరైజింగ్ లక్షణాలు, విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వలన ముడతలు, గీతలు, డార్క్ స్పాట్స్ను తగ్గించి చర్మాన్ని లోతుగా శుభ్రం చేస్తాయి. ఈ మరిగిన నీటిని మనం ఒక బౌల్లో తీసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ యాపిల్ సైడర్ వెనిగర్ వేసి కలపాలి. యాపిల్ సైడర్ వెనిగర్ ముఖం మీద దుమ్ము, ధూళి వంటి వాటిని తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే చర్మం మీద మచ్చలను కూడా తగ్గించడానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత అలోవెరా జెల్ తీసుకోవాలి. అలోవెరా మన ఇంటిలో ఉంటే ఆ జెల్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మార్కెట్లో దొరికే జెల్ అయినా తీసుకోవచ్చు. ఒక అర స్పూన్ మోతాదులో వేసుకుని అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. కలబంద చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. చర్మాన్ని లోతుగా శుభ్రం చేస్తుంది. అలాగే సన్ బర్న్ ఉపశమనం కలిగిస్తుంది. చర్మం తేమగా ఉండేలా చేస్తుంది. అకాల వృద్ధాప్యాన్ని నివారిస్తుంది. చర్మాన్ని శుభ్రం చేస్తుంది. మొటిమలతో పోరాటం చేస్తుంది. ఇక చర్మం మీద ఎటువంటి మచ్చలు లేకుండా చేస్తుంది. ఇవన్నీ బాగా కలిసి ఈ విధంగా ఉంటుంది. ఈ నీటిని అంటే ఈ సీరంని ముఖానికి పట్టించి అరగంట తర్వాత ముఖాన్ని చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ సీరంని తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెడితే దాదాపుగా 15 రోజులు ఉంటుంది. ప్రతిరోజు ఒక 10 రోజుల పాటు ఈ విధంగా చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, అలాగే పిగ్మెంటేషన్, మొటిమలు ఇలా అన్ని రకాలు తొలగిపోతాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ అవ్వండి.